ఓం నమో వెంకటేశాయ. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి దివ్యశిష్యులతో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి మార్గదర్శకంలో పిఎస్ఎస్ఎం అనుబంధం పిఎంసి వారు నిర్వహిస్తున్నటువంటి ధ్యాన మహాయజ్ఞం తిరుపతిలో సెప్టెంబర్ 16వ తేదీ నుంచి 22వ తేదీ వరకు నిర్వహించుకోవడం జరుగుతుంది. అది అందరికీ తెలిసిన విషయమే. దాంట్లో భాగంగా ఈరోజు మనం కొటాల అన్నమయ్య జిల్లా కలికిరి మండలం కొటాల గ్రామంలో ఉన్నటువంటి పిరమిడ్ జేతవనానికి రావడం జరిగింది. పిరమిడ్ జేతవనం అంటేనే సంక్రాంతి సంబరాలు, సంక్రాంతి సంబరాలంటేనే పిరమిడ్ జేతవనం. దాంట్లో భాగంగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు కానీ, అలాగే తిరుపతిలో ఉన్నటువంటి మన సముద్ర లక్ష్మి గారు కానీ ఎప్పుడు చెప్తుంటారు, సూర్యచంద్రులు అనేవాళ్ళు ఎక్కడుంటారే అంటే ఆ సూర్యచంద్రులు అనేవాళ్ళు ఒక పిరమిడ్ జేతవనంలోనే ఉంటారని మనకు ఎన్నో విధాలుగా మనకు సముద్ర లక్ష్మి గారు తెలపడం జరిగింది. దాంట్లో భాగంగా మనం పిరమిడ్ జేతవనానికి రావడం జరిగింది. ఈ సంక్రాంతి సంబరాలు ఎలా అయితే అద్భుతంగా నిర్వహిస్తూ ఉంటారో, అలాగే తిరుపతిలో జరుగుతున్నటువంటి ప్రపంచ కోసం ధ్యాన మహాయజ్ఞం పిఎంసి వారు నిర్వహిస్తున్నటువంటి ధ్యాన మహాయజ్ఞానికి కూడా మన కొటాల ప్రభాకర్ సార్ దగ్గర దాని యొక్క వివరాలు, అలాగే ఆయన యొక్క ఇన్విటేషన్ కూడా మనం తీసుకోబోతున్నాం. Thank you.
గురుదేవులకి నా యొక్క నమస్కారాలు. ప్రపంచ శాంతి కోసం మన తిరుపతి పట్టణంలో పిఎంసి మాస్టర్సు అలాగే పిరమిడ్ మాస్టర్సు కలిసి ధ్యాన మహాయజ్ఞాన్ని నిర్వహిస్తున్నాం సెప్టెంబర్ 16 నుంచి 23 వరకు. ప్రపంచ శాంతి ఉండాలి అంటే ప్రపంచమంతా ధ్యానం చేయాలి. మరి ప్రపంచమంతా ధ్యానం చేయాలి అంటే పిఎంసి విస్తారంగా విస్తరించాలి. మరి పిఎంసి ఛానల్ని మనం ప్రపంచమంతా విస్తరించేదానికి మొట్టమొదటగా మనం తిరుపతిలో 7 రోజుల పాటు ధ్యాన మహాయజ్ఞాన్ని నిర్వహించుకుంటున్నాం మిత్రులారా. మన పిరమిడ్ మాస్టర్లందరి ఎనర్జీ కూడా మన పిఎంసి ఛానల్ని ప్రపంచ స్థాయికి చేర్చేలా మనం అందిస్తూ మరి ఈ యజ్ఞానికి మీరందరూ రావాలని, మరి ఈ యజ్ఞానికి నేను కూడా మొన్న తిరుపతికి వెళ్ళొచ్చాను. అక్కడ అన్ని ఏర్పాట్లు చక్కగా మరి మన మాస్టర్స్ ఆధ్వర్యంలో అక్కడ నిర్వహిస్తున్నారు. సో మనం అందరం అక్కడ కలుద్దాం. చక్కగా మన ఏదైతే పత్రిసారు ధ్యానం అహింసని అందజేశారో అది ప్రపంచమంతా వెళ్ళేదానికి మొట్టమొదటి యజ్ఞం పిఎంసి నిర్వహణలో తిరుపతిలో మనం చేసుకుంటున్నాం. So thank you very much masters. Jetavanam నుంచి అలాగే ఈ ప్రాంతం నుంచి అందరం మనం ధ్యాన మహాయజ్ఞానికి తిరుపతికి సెప్టెంబర్ 16 నుంచి 23 వరకు అక్కడే ఉండి యజ్ఞాన్ని, ఈ యజ్ఞశక్తిని ప్రపంచ శాంతి కోసం, పిఎంసి విస్తరణ కోసం మనం అద్భుతంగా నిర్వహించుకుందాం. Thank you very much masters.